కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉజ్వలమైన అవకాశాలను తీసుకువస్తుంది. గురుబలం అధికంగా ఉండటంతో ఆర్థికంగా ఎదుగుదల, కోర్టు వ్యవహారాలలో అనుకూల తీర్పులు, మంచి అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. గురుబలం ప్రగతిని అందిస్తుంది. సప్తమ Shani కొంత ప్రతికూల ప్రభావం చూపించవచ్చు. రాహుకేతువుల ప్రభావం మిశ్రమంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి పురోగతి, రాబడి పెరుగుదల, ఆశించిన ధనం లభిస్తుంది. కుటుంబ సభ్యులు మీ ఆలోచనలకు అండగా నిలుస్తారు. ఈ సంవత్సరం మీ కష్టానికి తగిన ఫలితం తప్పక లభించనుంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఉన్నత హోదాలు, కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారవేత్తలకు లాభాలు అధికం. భాగస్వామ్య విభేదాలు తొలగి వృద్ధి సాధ్యమవుతుంది. పారిశ్రామిక వర్గాల కృషి ఫలించి కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. IT సెక్టర్లో ఉన్న వారికి అనూహ్యమైన మార్పులు, బదిలీలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. రాజకీయవేత్తలకు పదవులు, సన్మాన యోగాలు ఈ కాలంలో ఉన్నాయి. కళాకారులకు వరుస అవకాశాలు, పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. వ్యవసాయదారుల ఆశలు నెరవేరుతాయి. పంటలు సత్ఫలితాన్ని ఇస్తాయి. కానీ సప్తమ Shani ప్రభావం వలన జీవిత భాగస్వామితో కొంత భేదాభిప్రాయాలు, అలాగే వ్యయంలో Ketu అనవసరమైన ఖర్చులు ఇవ్వచ్చు. అందుకే జాగ్రత్తగా ముందుకు సాగడం ఉత్తమం. ఆరోగ్యం, చర్మ, నరాలు, జ్వరం సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. జీవిత భాగస్వామితో చిన్న విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. మే పద్దెనిమిది వరకు ప్రయాణాలు జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆలోచించి ముందుకు సాగడం ఉత్తమం. అయితే మిగతా నెలలు అనుకూలంగా ఉన్నాయి. ఈ అవకాశాలను ఉపయోగించుకుంటే ప్రతి ప్రగతి సులభమే. శాంతి పరిహారాలు. Shani దోష నివారణకు Shani శాంతి పూజలు చేయించుకోవడం ఉత్తమం. Ketu ని శాంతింపజేసేందుకు దత్తాత్రేయ స్వామి స్తోత్రాలు పఠించడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇవ్వడం శుభప్రదం. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో విజయాలను తీసుకువస్తుంది. మీరు సమర్థంగా నిర్ణయాలు తీసుకుంటూ సంయమనం పాటిస్తే అదృష్టం మీదే. జయ శ్రీరామ్.